హాయ్ అండి. ఇప్పుడు మనము ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా సింపుల్గా ఇలా లడ్డూలు చేసుకుందామండి. దీనినే రవ్వ లడ్డూలు అని అంటారు. ముందుగా మనకి కుడకలు ఉంటాయి కదండి, ఆ కుడకలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇలా మిక్సీలో వేసుకుని ఇలా పొడి కింద చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పొడి కింద చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకుందాము. ఒక కడాయి తీసుకుందాము. ఆ కడాయిలో వాటర్ ఏమీ లేకుండా మనము వేడి చేసుకుని అందులో మనము ఒక నాలుగు ఐదు స్పూన్ల నెయ్యి వేసుకుందామండి. నేను ఇంట్లో ఉండే నెయ్యినే వాడుతానండి. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత ఇది మొత్తము కరిగిపోయిన తరువాత మనము చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న కాజును దీంట్లో ఈ నెయ్యిలో వేసుకుని మనము మీడియం మంట పెట్టుకుని మనం ఒకసారి ఫ్రై చేసుకుందామండి. కాజు సగం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని మనం ఫ్రై చేసుకుందాము. కిస్మిస్ కాజు ఒకేసారి వేస్తే కిస్మిస్ మాడిపోతాయండి. అందుకే కాజు సగం వేగిన తర్వాత మనం కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా బబుల్స్ కింద వస్తాయండి. ఇలా బబుల్స్ కింద వస్తే అవి వేగినట్టు. ఇలా మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వేపిన కాజు కిస్మిస్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అదే కడాయిలో సుజీ రవ్వ ఉంటుంది కదండి, నేను రెండు కప్పుల సుజీ రవ్వ వేసుకున్నానండి. రెండు పావు కప్పులు సుజీ రవ్వ వేసుకున్నాను. ఈ నెయ్యిలో బాగా ఫ్రై చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కొబ్బరి ఒక పావు కప్పు కొబ్బరి తురుమండి. ఇది చెప్పేగా కుడకలు తురుము. ఇది కూడా ఒక్కసారి చిన్న మంట మీద ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే మనము రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తోను రెండు కప్పుల చక్కెర వేసుకున్నానండి. రెండు కప్పుల సుజీ రవ్వ, రెండు కప్పుల చక్కెర, ఒక కప్పు కొబ్బరి కుడకల పొడి ఇలా మనము వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇలాచి పౌడర్ నేను చక్కెర చక్కెర వేసి మిక్సీలో గ్రైండ్ చేశానండి. ఇలా అయితే తొందరగా మనకి కుడకల పొడి తొందరగా మిక్సీ అవుతుంది, బాగుంటుందండి. అది కూడా మనం దీంట్లో యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుందాము. అలాగే మనం వేపుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా దీనిలో వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకుందామండి.
మీరు జీడిపప్పు కిస్మిస్ వేయకుండా మనం లడ్డూలు చేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే దీంట్లో కలిపేసాను. ఇప్పుడు మనం లడ్డూల కింద చేసుకుందాము. మనం ఇంట్లో పాలు ఉంటాయి కదండి, పాలు కాచి చల్లార్చిన పాలు మనం తీసుకోవాలి. ఈ పాలని మనము ఇలా కొంచెం కొంచెం మనం కలిపిన మిశ్రమంలో మిశ్రమంలో పోసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనము లడ్డూల కింద చేసుకోవాలి. ఇలా లడ్డూల కింద చేసుకో ఇట్లా చేసుకోవాలండి. ఇలాగే అన్నీ మనము లడ్డూల కింద చేసుకుందాము. ఇలా ఈ లడ్డూలు స్వీట్గా చాలా బాగుంటాయండి. ఒక్కసారి అందరూ ఒక్కసారి ట్రై చేయండి. ఇట్లా లడ్డు సింపుల్గా అయిపోతుందండి. మనం ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా ఇలా లడ్డూని మనం చేసుకోవచ్చు. ఇది వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి ఇట్లాంటి లడ్డు, ఈ విధంగా చేసిన లడ్డు. అంతేనండి, రవ్వ లడ్డు చాలా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. రెడీ అండి రవ్వ లడ్డు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.